కర్కాటక రాశి వారికి ఎలా ఉంది?
కర్కాటక రాశి వారికి కూడా 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. రెండవ రాశిలో బుధ శుక్రులు, ఏకాదశంలో గురుకుజులు, తృతీయంలో కేతువు. అభీష్ట సిద్ధి విశేషంగా కలుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి గోచరిస్తోంది. క్రమక్రమంగా మీరు చేసే పనుల్లో విజయం ఉంటుంది. సంపూర్ణమైన దైవానుగ్రహ సిద్ధి కలుగుతుంది. ఆపదల నుంచి బయటపడతారు. అవగాహన సామర్థ్యంతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తారు. మానవ సంబంధాలు బలపడతాయి. తల్లి తరపు బంధువుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. మేలు చేకూరుతుంది. వ్యాపార యోగం శుభప్రదం. వాణిజ్య రంగంలో ఉన్నవారికి ఎంతో అనుకూలమైనటువంటి కాలం ఇది. కృషికి తగిన ప్రతిఫలం వాణిజ్యంలో ఉంటుంది. విశేష ధనలాభాలు వ్యాపార రీత్యా కలుగుతాయి. ఎంత శ్రమ చేస్తే అంతకు రెట్టింపు ఫలితం ఉంటుంది. సహజ సిద్ధంగా ధనయోగం వృద్ధి చెందుతుంది. చురుగ్గా బుద్ధి పనిచేస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆలోచనలు బంగారు భవిష్యత్తును కలిగిస్తాయి. వాయిదా వేయకుండా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. దేనికి తొందరపడకుండా నిదానంగా పనులు శాంతంగా పూర్తి చేయండి. అలాగే సౌమ్యంగా సంభాషించండి. ఏ పని ప్రారంభించినా అందులో శుభం చేకూరుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అష్టకం చదువుకోవటం మంచిది.
వారు ఏ దైవాన్ని ఆరాధించాలి?
లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం నాడు ప్రదోష సమయంలో దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే వారికి బాగుంటుంది?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. దానాలు అవసరం లేదు.